ఉపక చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో మీడియా అవార్డ్స్ రెండు వేల ఇరవై నాలుగు ఘనంగా జరిగింది అవార్డుల కార్యక్రమానికి ఆంధ్రప్రదేశ్ ఫిల్మ్ ఇండస్ట్రీస్ ఎంప్లాయిస్ ఫెడరేషన్ చైర్మన్ ఉపకార చారిటబుల్ ట్రస్ట్ అధినేత సినీ నిర్మాత కంచల అత్యుతరావు ముఖ్య అతిథిగా హాజరయ్యారు డాబా గార్డెన్స్లోని అల్లూరి సీతారామరాజు విజ్ఞాన కేంద్రంలో ఆదివారం ఉదయం కన్నుల పండుగ సాగిన కార్యక్రమంలో అరవై ఐదు మంది జర్నలిస్టులను కంచర్ల అచ్యుతారావు సత్కరించారు ఈ సందర్భంగా అచ్యుతారావు మాట్లాడుతూ సమాజానికి సేవ చేస్తున్న జర్నలిస్టులంటే తనకు ఎంతో అభిమానం గౌరవం ఉందన్నారు సమాజంలో మీడియా లేకపోతే బాహ్య ప్రపంచంలో ఏం జరుగుతుందో ఎవరికీ తెలియదన్నారు అటువంటి మీడియాకు ఉపకార్ చారిటబుల్ ట్రస్ట్ ద్వారా పది లక్షలు సంక్షేమ నిధికి కేటాయిస్తున్నట్లు చెప్పారు ప్రతి జర్నలిస్ట్కి ఆరోగ్యపరమైన సహాయ సహకారాలు అందించేందుకు తమ ట్రస్ట్ ఎల్లప్పుడూ సిద్ధంగా ఉంటుందన్నారు ట్రస్టు ఎవరి సహాయ సహకారాలు తీసుకోకుండానే తమ సంస్థల ద్వారా వచ్చే ఆదాయంలో కొంత మొత్తాన్ని సేవా కార్యక్రమాలకు వినియోగిస్తున్నట్లు ఆయన వివరించారు ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా రంగాల్లో వివిధ హోదాల్లో పనిచేస్తున్న వారిని జర్నలిస్టులను వీడియో జర్నలిస్టులను సత్కరించడం అభినందనీయమని వారికి శుభాకాంక్షలు తెలిపారు Lessons come one in a dozen The other eleven give something from nothing I sit here looking for an answer Maybe the biggest question was in the last chapter You gave me the soul I have today Without you I never could have moved away But now I see what you teach I do believe I always should have stayed Yeah Is this really happening? I can't believe it's true from nothing. Life lessons come one in a dozen. The other eleven get something from nothing. Life lessons come one in a dozen. The other eleven get something from nothing. Life changes just open the door. One thing's certain, I'll always yeah. be your. 10. I ran away with my life fast forward and never turn back again It's kinda of funny that the more we pass time, the moment we need to set them rewind And 19 was the year I had to leave you but now I'm seeing all the signs ఈరోజు ఎస్ఎస్ఎల్స్ క్రియేషన్స్ అలాగే ఉప్కార్ చారిటబుల్ ట్రస్ట్ అలాగే స్కూల్ ఆఫ్ థియేటర్ ఆర్ట్స్ తరఫున మరి పదిహేడు స్టేట్స్ నుంచి కూడా కళా బృందాలు రావడం జరిగింది మరి ఆ కళా బృందాలు చాలా అద్భుతంగా ఈరోజు ప్రదర్శనలు ఇచ్చారు మరి వారికి ఘనంగా ఈ అసోసియేషన్ తరఫున కూడా సన్మానించుకోవడం జరిగింది మరి ఇలాంటి కళా సంబరాలు ఎన్నో జరగాలి జరిగితే కనుక ఇండియాలో ఉన్న సంస్కృతి ఏంటనేది అన్ని ప్రదేశాలకు కూడా అన్ని ప్రాంతాలకు కూడా తెలుస్తుంది మరి ఇదే కాకుండా ఈరోజు ఏదైనా విషయం బయటికి తెలుస్తుంది అంటే అది జర్నలిస్ట్ ద్వారానే మరి అలాంటి జర్నలిస్టులు ఈరోజు ఎంతో కష్టపడి వాళ్ళ యొక్క శ్రమని వాళ్ళ యొక్క సమయాన్ని వాళ్ళ యొక్క ఆరోగ్యాన్ని వాళ్ళు ఉపయోగించి ఈరోజు పబ్లిక్ ఎంతో సేవ చేస్తున్నారు మరి అలాంటి వాళ్ళకి ఒక గుర్తింపు రావాలి గుర్తింపు ఉండాలని ఒక ఆలోచనతో ఏదో చిన్న చిరు సత్కారం చేస్తే వాళ్ళకి ఈ యొక్క యాంగ్జైటీ అనేది ఉంటుంది ఒక ఆలోచనతో మా యొక్క ఉపకార్ చారిటబుల్ ట్రస్ట్ అలాగే ఎస్ఎస్ఎల్స్ క్రియేషన్స్ ద్వారా మేము వారికి అవార్డులు ఇవ్వడం జరిగింది వాళ్ళకి సన్మానించుకోవడం జరిగింది ఇది ఎంతో అదృష్టంగా నేను భావిస్తూ ఉన్నాను ఎందుకంటే ఇలా దేశం మొత్తం మీద ఉన్న విలేకరులందరూ కూడా వారు శ్రమకు ఓడ్చి అంటే ఒక రూపాయి ఆశించకుండా వాళ్ళ యొక్క వాళ్ళ వృత్తిని ఈరోజు ఏదైనా ఒక వృత్తి ఉందంటే అది నిగర్వంగా నిక్కచ్చిగా చేసే వృత్తి అది విలేకరు వృత్తి అలాంటి జర్నలిస్ట్ లేకపోతే ఏ ఒక్క విషయం కూడా బయటకు రాదు మరి అలాంటి పరిస్థితుల్లో వాళ్ళకు గవర్నమెంట్లు కూడా ఆదుకోవాల్సిన పరిస్థితి ఎంతో ఉంది ఈ ఆంధ్రప్రదేశ్లో మరి ఇప్పుడు గవర్నమెంట్ మారింది కాబట్టి మరి గవర్నమెంట్ ద్వారా నేను ఈ యొక్క వేదిక నుంచి నేను విన్నవించుకుంటున్నా వాళ్ళకి త్వరితగతిన ఇళ్ళ పట్టాలు అలాగే వాళ్ళకి ఇన్సూరెన్స్ తాలూకా మొత్తం టోటల్ ఫెసిలిటీ అంతా ఇస్తూ వాళ్ళకు కూడా గుర్తింపు కార్డ్స్ అవన్నీ ఇస్తూ ఇదే కాకుండా ప్రతి జర్నలిస్టుకు గవర్నమెంట్ తరపు నుంచి వాళ్ళకు కూడా పెన్షన్ విధానాన్ని కూడా పెట్ ప్రవేశపెట్టాలని నేను గవర్నమెంట్ కోరుకుంటూ ఈ యొక్క అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి నా నమకారం తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటుంది